ఈ పిలవాని మనకు పుత్ర సంతానం బాగి లేదు. బామ్మ మనం కొట్టు వాళ్ళమై మిగిలిపోవుడే. అయ్యయ్యో బామ తిరుగుదామంటే తీర్థాలను ఖర్చు పెడదామంటే మన చేతులు ఐదు పైసలు అర్థం లేకుండా ఏనమ్మా. రామ ఓ రామ దైవ దేవుడా, భార్య వరదాలో పోయేస్తాను. అట్లా కొంత దూరం వాళ్ళు తిరగరాని యాత్రలో వాళ్ళు తిరుగుతున్నారా బామా. బామా శుక్లామిదేవి, ఇక మనకు పిల్లలు గారు. అయ్యయ్యో మన చేతులు అర్థం అయిపోయింది. ఇక తిరుగుదామన్న తీర్థాల్లో ఖర్చు పెడదామంటే చేతులు ఐదు పైసలు అర్థం లేదు బామా. ఇక వానుకోని మన నగరం మూలం ఆనాడు అన్న ఊళ్ళో ఉన్న మగవాళ్ళు మన కొడుకులు ఊళ్ళో ఉన్న ఆడపిల్లలు మన బిడ్డలన్నా ఆ మానుకోని మన నగరం వెళ్ళిపోదామంటారా. ఆ మానుకోని మనలో వెళ్ళిపోదామంటారా.
మన వెళ్ళిపోదామన్నారా? మా భార్య వరదాలు పళ్ళు కొట్టుకున్నారా? మా అడవిలో వాళ్ళు పళ్ళు వస్తా ఉన్నాయే. మా పళ్ళు ఏ వల్ల మరి ఏమి వల్ల, మా వాళ్ళు ఏ వల్ల మరి ఏమి వల్ల, అడవిలాగా వాళ్ళు పళ్ళు పోతా ఉన్నాయా?
హోదా ఉన్నాయా
అమ్మ శృంగారం ఆకెంతో బంగారం, మా అడవి ఎంతో శృంగారం ఆకెంతో బంగారం.
అడవెంతో శృంగారం
మా అడవిలా శుక్లాంబి గుడిని కల్లా చూసేనా? మా పోయేటి పళ్ళను పళ్ళ బాటేనా?
నీ బంగారం బలరాపట్టే. హలో,
నా పోకయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యో.
పోకయ్యో, నా ఉండయ్యో, నా గుండయ్యా. ఏ నా పేరు పోకయ్య కాదు, నా పేరు ఉండయ్య కాదు, నా
నా పేరు ఆపయ్య కాదు, నా పేరు పోకయ్య కాదు, నా పేరు ఉండయ్య కాదు.
అయ్యో గుండె మనకు
పేరు గుండయ్య కాదే కాదు.
ఏయ్, ఆ నా పేరేమంటారే?
ఏ తిరుగొండ మహారాజయ్యా.
నా పేరు తిరుగండ మహారాజు. ఎడుగాని మధ్య అడవిలోకి వెళ్ళి బండ్లు పోతాంటి అడవిలో బండి ఎందుకు ఆపినవే?
ముచ్చట.
ఏయ్,
అట్లా కాదు, ఎందుకు ఆపలే వాళ్ళ ముచ్చట
ఏ
బండి పోయే బండిని ఎందుకు ఆపినవు అంటానా?
మాకే.
మనం పిల్లలు గారు మన నగరం మనం పోదామని కాలి బల్ల కొట్టుకొని వస్తాను.
ఏ అమ్మ మొన్నటికంటే ఎక్కువైతే బ్యాంక్
బండి ఎందుకు ఆపలే?
ఎందుకు ఆపినావు?
ఓ అక్కడ చూసినావా?
అయిపోతావా?
ఓ అక్కడ చూసినావా?
ఏదో ముచ్చట గంటే కానీ ఈ టూ లేదమ్మా, టూలు అటైపోయింది. ఎటుగాని మాట్లాడిన బండి ఎందుకు ఆపినవి?
ఓ అక్కడ చూసినావా?
పళ్ళ రోడ్డు మీద మొగలు కుర్చేసుకొని కథ చూస్తాను. అలాగనే ఉన్నా.
ఓ ఏమన్నా అవతల అక్కడ లాంగ్ అక్కడ గుడి
ఓహో, అక్కడున్నది కూడా. అప్పటికి ఇప్పటికన్నారు బాబా, తొమల దేవుడు ఉండంగా తొక్కకుండా పోతాడ, దారిలో దేవుడు ఉండంగా దాడేసి పోతాడ. వెయ్యంగా వెయ్యంగా ఒక రాయి కలుగునాడ, తోడంగా తోడంగా ఒక బాయి కలుగునాట. కట్టంగా కట్టంగా కరగపోతే అదిగో మంగ యోగం ఏమవునన్నారు బాబా. ఏ గుళ్ళు ఏ దేవుడు ఉండుడో, ఏ పుట్టలు ఏ చేసి ఉండుడో బాబా గుడిగాడి అని. ఇక కాలి వల్లు అలిపిల్లు ఆ గుడిగాడి కట్టల్లమ్మా. భార్య భర్తలు గుడి కాలి వల్ల మలుపుకోనడిగిల పాడబడ్డ గుడిగాడికైనా అగో ఆ గుడి కాడికి వచ్చే వరకు ఆ గుడి ఎట్లా ఉన్నదయ్యా? ఆ గుడిని చూడబోతే పాడపడిపోయింది. కొండ చిలుకల కోయిలల మలమూత్రములున్నాయి. అగో భక్తులు లేక ఆ గుడి పాడబడిపోయిందని ఆ రాజు చూడు, అదిగో సిరిదొండ మహారాజు చేతులు చిలకపారలు వేసుకొని ఆడవిల్ల సుకులామిది ఇవి కట్టుకున్న బయటకు తట్టగా వేసుకొని గుడిలోన ఉన్న లద్దులను ఎత్తి గుడి వెనక మనలో చిల్లమ్మ. ఆ లద్దులన్నీ ఎత్తిపోయంగా చూసినవా గర్భ గుడిలోన పత్రప్రాయంత రాగిలింగము తేలింది. ఆ లింగాన్ని చూసి గంధాన గుళ్ళను కడిగాలిచ్చిల్లమ్మా. నల్లడి గుళ్ళకు తెల్లడి నాలుగు ఏదులు భార్య భర్తలు చూడు, అదిగో కట్టుకున్న వస్త్రాలు కాజమూసుకొని అగో ఐదేళ్ల అరది పెట్టిల్లు పదేళ్ల పపది అడుగులు శివ శివ అన్న చిత్తం మరవద్దు, హరి హరి అన్న వాక్యం మరవద్దు అని దొరుకుతాయి గుడి కాడ మాకు సంతానం దొరకాలి, లేకుంటే మా ప్రాణం మీద పరమలేదు అని భగవంతుని మీద భారం వేసిండాడు. పూజల గూగులు నిరతల వాళ్ళు ఏమి లేదు రాయలింగ, ఏమి లేదు బాబా, ఏమి లేదు గుడి మహిమ ఎవరికి తెలియదాయే.
ఏమి చేదురా లింగా, ఏమి చేదురా, ఏమి చేదు గురుడు మహిమ ఎవరికి తెలియదాయే. రాతిలింగము తెచ్చి చేతిలో నిలుపుకుంటే, రాతిలింగము తెచ్చి చేతిలో నిలుపుకుంటే, రాతిలింగము తెచ్చి చేతిలో నిలుపుకుంటే, రాతిలింగము లేచి బాయ రాతలన్నీ గీతలాయే. ఏమి చేదురా లింగా, ఏమి చేదురా, ఏమి చేదు గురుడు మహిమ ఎవరికి తెలియదాయే. మల్లె పుష్పాలు తెచ్చి మంచిగా పూజిద్దామండి,
మంచిగా పూజిద్దామంటే,
మల్లె పుష్పాలు తెచ్చి మంచిగా పూజిద్దామండి,
అల్లే పుష్పాలు తెచ్చి మంచిగా పూజిద్దామంటే,
మల్లె పుష్పాలు తెచ్చి మంచిగా పూజిద్దామంటే కొమ్మ కొమ్మ సందునేమో కోడి గురువులండి అయ్యా. ఏమి చేదురా లింగా, ఏమి చేదురా, ఏమి చేదు గురుడు మహిమ ఎవరికి తెలియదాయే. బాయిలవది కమ్ము తెచ్చి ప్రేమగా పూజిద్దామండి, బాయిలవది కమ్ము తెచ్చి ప్రేమగా పూజిద్దామండి, బాయిలవది కమ్ము తెచ్చి ప్రేమగా పూజిద్దామంటే బాయిలు ఉతకమంటే వాళ్ళు లెంగిరండి అయ్యా. ఏమి చేదురా లింగా, ఏమి చేదురా, ఏమి చేదు గురుడు మహిమ ఎవరికి తెలియదాయే. తిరులావతి కమ్ము తెచ్చి ప్రేమగా పూజిద్దామండి, తిరులావతి కమ్ము తెచ్చి ప్రేమగా పూజిద్దామండి, తిరులావతి కమ్ము తెచ్చి ప్రేమగా పూజిద్దామంటే తిరుల ఉన్న ఉతకమంటే చేపలంగిరండి అయ్యా. ఏమి చేదురా లింగా, ఏమి చేదురా, ఏమి చేదు గురుడు మహిమ ఎవరికి తెలియదాయే. అత్తనవల పాలు తెచ్చి అరిమిదమ్ము చేద్దామంటే, అత్తనవల పాలు తెచ్చి అరిమిదమ్ము చేద్దామంటే, అత్తనవల పాలు తెచ్చి ఎరిమిదమ్ము చేద్దామంటే సంకలున్న తండ్రి లాగా నోటి లెంగిరండి అయ్యా. ఏమి చేదురా లింగా, ఏమి చేదురా, ఏమి చేదు గురుడు మహిమ ఎవరికి తెలియదాయే. భార్య భర్తలు ఏడు పొద్దుల ఏడు మామల కంటికి లేదు, కడుపు కన్నం లేదు, ఒంటి కూరగాయలు రోజు పడతాను తల్ల కింద. తల్ల కింద తోలు పెట్టినప్పుడు అరిపాదాల రక్తం పిక్కల కచ్చింది, పిక్కల రక్తం మొక్కల కచ్చి, మొక్కల కచ్చిన రక్తం లోపల కచ్చిన, లోపల కచ్చిన రక్తం నడువులోకి వచ్చినది. అరే రే నడువులోకి వచ్చిన రక్తము సాతిలోకి దిగి సాతిలో కచ్చిన రక్తము భుజముకు దిగి భుజములకు వచ్చిన రక్తము తలపండు దిగిందమ్మా.
తల బండు గదిల రక్తం కంటి కొలుకుల కంటి దారుల వలము కూట పైపు దారులు రక్త బలిమై కారుతున్నదాట. భార్య భర్తల కని మాయమ్మ ఎవరు దుదముడతానుల్లా.
భార్య భరతుడు పోతురా ఏడు మాటలా ఏ కన్ను నిద్ర లేదు. వా గావకి వా తల్లి ఏందిరా నీకు
ఈడ కథ చెప్తా కడ తిరిగి ముచ్చట పెడతా.
ఏందావా నువ్వు పక్క చూడురావా నువ్వు?
నువ్వే ఏ నువ్వేంది ముచ్చట పెడతావు? నీ నోరు మాట్లాడతాను.
వాళ్ళు ముగ్గురు.
అరే భార్య భరతుడు పోతురా ఏడు మాటలా కన్ను నిద్ర లేదు, ఒంటి సుఖం లేని వరగాల సబస ఉన్నారమ్మా. అరే భార్య భరతుల
కన్నీరమ్మ
కొండ వీధి దేవుడమ్మా రామ కోటి పార్వతి వల్ల పూడే రామ. అయ్యో పరమేశ్వరుడు ఉన్నారమ్మా రామ రామ. ఒక్కసారి లోకాల శంకరుడు అరచేతుల కురవాని వరచిండు. అచ్చగారి కన్నీరా, బుచ్చగారి కన్నీరా, హరిదేశి కన్నీరా, పరదేశి కన్నీరా, ఉన్నవాని ఇల్లు గాలిపోయిన పేదవారి భార్య మరణించిన అని లోకాల శంకరుడు ఏళ్ళ చూసుకొని కళ్ళ చూసే వరకే పుట్టు భూలోక నవరవందన పేరు పెద్దది దాపు తండ్రిది ఊరు పేరు భక్తి కంచి నగరం వాడు మహారాజు సిరిదొండ మహారాజు. అతని భార్య శుక్లాంబి దేవి భార్య భర్తల గర్భాన కొడుకు లేక బిడ్డ లేక పురాణ ముప్పై మూడు కోట్ల దేవాన దేవతల పూజలు చేసిండార. ఏ దేవుడు సంతానం చేయకుంటే రాను రాను సముద్రాల ఒడ్డుకు పాడుబడ్డ గుళ్ళల్లో పూజ పట్టిల్లు. ఏడు పొద్దులే ఏడు మాపులా కన్ను నిద్ర లేదు, ఒంటి సుఖం లేని వరగాల తమదు పట్టిల్లు అట. ఒక కడియ సేపు అయితే భార్య భర్తల ప్రాణాలు పోతాయి. భార్య భర్తల ప్రాణాలు వేనాక నా గుళ్ళు నీచు గుళ్ళు అవుతాయి, నా గుళ్ళు కౌచు గుళ్ళు అవుతాయి. ఎవరన్నా వస్తారా దేవుడాన్ని మొక్కుతారా, గుళ్ళె పూజ పడతారా భక్తులు? ఆ భక్తుల ప్రాణం మేలంక భగవంతుడు ఉండేందుకు లేకెందుకు అన్నడే. అటువంటి లోకాల శంకరుడు అందాక పోయి ఆ తల్లి శుక్లాంబి దేవికి సంతాన ఫలం ఓడిగట్టి వస్తారా అని ఎడమ సంక నేసిండు, ఏడు జోలే కుడి సంక నేసిండు, బంగారు జోలే సంకల జింక పిల్ల సరివేష రూపణ ఎతోటి దేవుడు అది జీవులగల్లవాడు. రిక్కలా శూలము చక్కని దంగం ఏ కాయ కాయ వస్తాడు కాకాయ వస్తాడు భూత గుడకల పేరు బుధవందు వేసుకున్నాడమ్మా.
అలడా అరదర్వి పురాయి వాడారా సంగమయ్య సంగమయ్య
బయలుదేరినాడా?
కొండనొక్క తన్నుదన్నినాడా దేవుడు పుట్టేనా అల్లాటి మబ్బు అయితే ఎల్లాడి మబ్బు వచ్చేరా ఎలియాడా ఆడుతుందనేమా. లోకాల శంకరుడు అరవై ఏళ్ళ పెద్ద మనిషి అవతారం ఎత్తుకొని ఊతకోళ్ళ కర్ర చేత పట్టుకొని ఎంతైనా చెట్టు మీద పండు కింద రాంగ సన్నము ఆ గుడికి అల్లంత దూరాన ఉట్టి కరగర కరగర గంట కొడతా ఉన్నాడే. అరలా ఆరామా ఓ రామా ఓ రామా లోకాల శంకరుడే మాయమ్మ
లోకాల శంకరుడే మాయమ్మ
గావంతా గంటారా ఓ రామా
గంటరా ఓరావా
తుంగంత శంకురా ఓ రామా.
తుంగంత శంకురా ఓరావా
అరలా గంట కొడతా ఉన్నాడే దేవుడైనా.
గడబడతా ఉన్నాడే దేవుడైనా.
అరలా కనకనం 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 భవతి భిక్షాందేవి అన్నపూర్ణేశ్వరి కనకన కనకనం కనకనం కనకనం.
అలలల గంటనాదం తల్లి ఉన్నది శివునాదం శివునందు అమ్మ రమ రమ రామ ఊరమాయుదేరా. అమ్మ శివ శివాని నావెన్నడో శివరాత్రి నాడు ఒక పొద్దురా.
శివరాత్రి నాడు ఒక పొద్దున
అమ్మ నా పెళ్లి ఓ నందాని ఎవలవాడ ఓ పూలవతి.
ఏమో
నాన్న ఎవరయ్యా మీరెవరయ్యా ఏడు వారాలున్నారేమో.
ఎవరయ్యా వీరవారయ్యా ఏడు వారాలున్నాయా
నానా ఇలా నేను వచ్చినావా కళ్ళవాణి వచ్చినావా. నానా చేతులు అర్థం లేకపాయే ఏ విధానం చేతునయ్యా.
చేతులతో లేకపాయే ఏమి దానం చేతులయ్యా.
నా వాడు ముక్కును ముక్కు నీళ్ళ విన నీళ్ళ కోమల విన్నాయ్యా. ఏమండి
ఏ వాడెప్పుడో పన్నాడు, ఇంకా ఉన్నాడు అవ్వా.
ఏమండి శ్రీవారు?
వాడి ముట్టి కింద తట్ట పెట్టవ్వా.
ఓరు వారి ముడ్డిగార బుడ్డి అను.
గదే గదే ముజ్జో బుజ్జో.
ఏమండి? అరే
అరే మనిషి ఎట్టెట్ల మంచివే లెక్క మంచివి.
ఏ మనిషి ఎట్టెత్త మనిషి, ఏ లెక్క మనిషి?
దొప్పుడు దొప్పుదే నా పిర్రలు బలిగే పడ్డోని వలుగుతాయి, అక్కడ నిలబడ్డోని వలగే, ఇక్కడ కూర్చున్నోళ్ళ వలిగాయి.
తప్పుడు దొబ్బితే ఎవల పిర్రలు? వానికేమున్నాయి రా పిర్రలు అట్టియవాని
అరే
పిర్రలు లేకుండా అది పులి పులి అది ఏందే?
మరి అట్లాగా ఇక్కడ మన గుళ్ళె పూజ పడుతుంది. గుడి ముందు పోయి గనగన గనగ గడలు కొడతానికి ఆ నాశకాలం ముట్టిందా?
ఏ పూయ పట్టినప్పుడే ఇక్కడ ఇట్లా కన్ను మూసిన, ఇగో ఇప్పుడు నువ్వు లేపితేనే లేచిన.
గట్ల గట్ల.
ఎవడో గుడి ముందు గంట కొడతాను, కొట్టుకొని కొట్టుకొని వానికి అట్లా కచ్చి వాడైపోతాడు. నువ్వు మొక్కు.
నువ్వు పండురా, నువ్వు మంచిగా పిల్లలు అవుతారు పండు.
గట్లగా గట్లగా కానీ ఓ ఆయనకు దానం పట్టుకో పెట్టి ఎలగొట్టి రాబో.
ఎర్రా ఎవరు నేను పోయి ఆయన నిలబెట్టి రావాలన్నా అందాక పోతా.
ఆ ఆ
నాకంటే అక్కడ కూడా అంటే మనం తీసుకుపోయి సీతంపేట కాడ తోలేస్తా.
ఏ
డప్పున వాడాయమన్నాడు ఎనుకో మరితే నా గతేం కావాలి?
నాకు అది ఏం కావాలి? నేను కింద, వాడి మీద, వాడే మీద, నేనే కింద.
నేను కింద, వాడు మీద, వాడే మీద. మరి నేను ఎప్పుడైతాను మీద?
రెండు గంటల వరకు అవుతుంది అయ్యా.
అబద్ధాల ముచ్చట మీరు నిద్రపోయేదాకా నీ కింద ఎవరు చూడరు, మీద
పోయా నువ్వు పోవా? నువ్వు పోకున్నా మంచిదే.
నేను పోను.
మరి గుళ్ళె పూయ పట్టు, నేను గుడి ముందుకు వెళ్ళిపోయి దానం పెట్టి ఎల్లగొట్టి వస్తానండి.
సరేనండి, చెప్పున పెట్టి రాపోండి.
నువ్వు ఆడ కూర్చో. నాన్న ఏ ఊరు ఉన్నదయ్యా జంగమ, ఏ పల్లె ఉన్నదయ్యా జంగమా, ఊరు పేరు చెప్పవా జంగమ, పల్లె పేరు చెప్పవా ఓ నానా. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మణిగొన్న భూములు మందనాములు ఇలా తిరిగి ఉండేది తావురాలు ఏడా. ఊరు పేరు చెప్పవా జంగమ, పల్లె పేరు చెప్పవా ఓ నానా. ఎందుకంటే వచ్చి జంగమ ఏమి పాని కలిగినే ఓ నానా.
ఊరు పేరు చెప్పేదా నా బిడ్డ, పల్లె పేరు చెప్పేదా మాయమ్మ. ఊరు పేరు చెప్పేదా
నా బిడ్డ పల్లె పేరు చెప్పేదా నా బిడ్డ.
ఏ కొండ పెద్దపురమే నా బిడ్డ, ఎలగంగ పర్వతమే మాయమ్మ. ఓ బిడ్డ, ఏ కొండ పెద్దపురము ఎలగంగ పర్వతమమ్మ. రాజ్యాలు తిరిగే రంగులు జంగమేను కాదు బిడ్డ, మూడు తిరిగేటి ఇప్పుడు జంగమయ్యాను కాదు, సాక్షాత్ శివుని వద్ద ఉండే శివబాలి జంగమయ్యానన్నారమ్మా. భార్య భర్తలు పాడబడ్డ గుళ్ళల్లా పోయే వచ్చిల్లమ్మా. గుడికాడ ఏం పోగొడుకున్నారు, ఏం ఎలుకలు ఆడుకుంటా ఉన్నారమ్మా. ఏ మానవుడైనా కష్టం వస్తే పది మంది తోటి చెప్పుకోవాలని అన్నది అమ్మా. ఏదన్నా ధనం దొరికితే ఎవరు చెప్పకుండా దాచుకోవాలి బిడ్డ, నీకు ధనం ఉంటే దాచుకోవాలి, కష్టం వస్తే పది మంది తోటి చెప్పుకోవాలని అన్నారు బిడ్డ. నిన్ను చూడపోతే నేను ఆరు గంటల నీళ్ళు తిరుగుతాను కలకలాని కళ్ళల్లా కన్నీళ్ళు తిరుగుతున్నాయమ్మా. అలా ఊరు పేరు చెప్పవా నా బిడ్డ, పల్లె పేరు చెప్పవా మాయమ్మ,
నీ ఊరు పేరు చెప్పవా, నా బిడ్డ పల్లె పేరు చెప్పవా నా బిడ్డ.
నిన్ను కన్నవారు ఎవరే నా బిడ్డ.
కన్నవారు ఎవరే నా బిడ్డ?
కొన్నవారు ఎవరే నా బిడ్డ, కన్నవారు ఎవరే నా బిడ్డ.
నానా ఊరు పేరు చెప్పా సంగ, పల్లె పేరు చెప్పా ఓ నానా.
నా ఊరు పేరు చెప్పరా, నా పల్లె పేరు చెప్పరా
నానా కన్న వాళ్ళ పేరు ఆ సంగ, కొన్న వాళ్ళ పేరు ఆ ఓ నానా.
కొన్నవాళ్ళ పేరు నా, కొన్నవాళ్ళ పేరు
నాయనా సంగమయ్యా, ఓ తల్లి భక్తురాలా, మీది ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరి భార్య భర్తలు ఈ గుళ్ళలు ఎందుకు పోయేవాటి అన్నావు? అయ్యా సంగమయ్యా, భక్తి కాంచి నగరం వెళ్ళేది. నా భర్త పేరు సిరిదొండ మహారాజు, నా పేరు మరి శుక్లాంబదేవి. అయ్యా సంగమయ్యా, మా గర్భాన కొడుకులు లేరు, బిడ్డలు లేరు. మరి కొడుకుల కొరకు బిడ్డల కొరకు తిరిగినం తిరులోకం, నడిచినం నాగలోకం. ఒక దేవుడి మెచ్చి ఉరమోడు కట్లే, మరి పగ దేవుడి మెచ్చి పలమోడు కట్లే. రావంగా రావంగా ఇక్కడ మరి పాడుబడ్డ గుడి కనబడ్డది. ఈ గుడికాడికి వచ్చి గంధాల గుడిని గాలింపు చేసి చందనగుడు శుద్ధి చేసి మరి కొడుకుల కొరకు బిడ్డల కొరకు ఈ గుళ్ళ పోయవద్ద పోయి ఎందుకు భిన్నం చేసావు నాయన?
ఓ బిడ్డ శుక్లాంబిదేవి, నీ గర్భాన కొడుకు లేక బిడ్డ లేక అహంకారం వదిలిపెట్టి,
ఈ పూజ పోయి ఏందా వెనక మీరందరికీ ముందుకన్నా రారా, నేను పోయిన పోనాను పడుకోండి పడుకోండి. ఏంది పూజ పోయి అందరూ ఒక దిక్కు ఎదురెత్తే పడుకోండి వాడుకోరు ఎందుకు రా?
నీ గర్భాన కొడుకు లేక బిడ్డ లేక అహంకారం వదిలిపెట్టి ఓంకారం తోడి పాడుపడ్డ గుళ్ళల పూజలు చేస్తాను నన్నవమ్మ. ఓ బిడ్డ శుక్లాంబిదేవి, ఎడిగే నా సంతానం కాదు బిడ్డ, నువ్వు నన్ను నమ్ముకుని నీకు సక్కదల కొడుకు సంతాన బలం ఇచ్చిపోతానమ్మా. ఓ బిడ్డ, గుడి ముందు గుండం ఉన్నది, ఆ గుండం తడివిడ తడివిడ స్నానం చేసి వడివడిగా నా ముందుకొచ్చి రెండు ప్రాణాలకు జోడబెట్టి రెండు హస్తాలు కింది వదిలి కాకి పిల్ల రీతు కళ్ళు మూస్తే పిట్ట పిల్ల రీతు అంగిళ్ళు ప్రవలిస్తానమ్మా. అంగిల మందో పాల అమ్మరామో
రాఘవా
అంగిల మందో పాల అమ్మరామో
రామో రాఘవా. మా తల్లి శుక్లాంబదేవి జంగమయ్య చెప్పిన విధానంగా గుడన్న కాడ గుండం ఉంటది. గుండం కాడి పోయి తరివి తరివి తాళం చేసి మణి వడి వడిగా గుడి మండపం మీదకి వచ్చి కాకు కళ్ళు మరి కాకి పిల్లలకి కళ్ళు మూసి పిల్లల్ని పిల్ల పిట్ట పిల్లలకి అంగిలి ప్రవహించాలమ్మా.
మడ్డల కుర్రా అరలలా వచ్చినాగా అయ్య రామో రాఘవ. ఫలము చేత పట్టి నాడు రామో రాఘవ. వచ్చిన సంగం అయ్యే కొడుకు సంతాన ఫలము చేత పట్టుకున్నాడు. సుశీల సుకుల కట్టు కట్టిన, మంత్రకాల పంపు కట్టు కట్టిన, సభ కట్టు కట్టిన, పోషవ కట్టు పోతలింగన్న పొలవారు కట్టు కట్టినాడా. సభ కట్టు కట్టి నాడు రామో రాఘవ. పొలంలోనే కట్టి నాడు రామో రాఘవ. ఓ బిడ్డ శుక్లాంబి అడుముగాని భర్త వెళుతాను బిడ్డ అడుగుడు వనను ఓముల పుట్టిన ఓంకార పతిరా.
అలా ఫలం తిన్న తల్లి దగ్గర రామ ఓ రామ. అలా నావి దాకా ఫలమైతేనే రామ ఓ రామ రామ. అలా నడుచుకుంటా పోతూ ఉన్నది రామ ఓ రామ. అలా కుదిగా ఫలమైతేనే రామ ఓ రామ రామ. అలా కూర్చుండి పోతూ ఉన్నది రామ ఓ రామ. అమ్మ అన్నం లోపల పిండ రూపమే రామ ఓ రామ రామ. అలా పిండ రూపం ఏర్పడుతుంది రామ ఓ రామ. బాల ముసుండ తలిపి చూసనే రామ ఓ రామ రామ. అలా ముదు సంఘం లేకపాయనా లేకపాయనా నేను నరుడంట నమ్ముకుంటూనే రామ ఓ రామ రామ. అలా నన్ను కాదు నారాయణమూర్తి రామయ్యా. అలా
అబ్బా ఉడే ఉడి ఇరుకుడే ఇరుకుడు.
అయ్యా ఇరుకు తక్కనే ఆగుతుంది, ఉరుకుతాండాను.
అబ్బా చింతపలక చెట్టు పంగల సందులకి వెళ్ళి కరెంటు వైర్ల నడువికి వెళ్ళి అబ్బా వాడు ఒకటే ఇరుకుడు
ఆ ఆ
ఓరు వారి ఇరుకుతే అక్కడనే అవుతారు, ఉరుకుతాను రా.
ఇరుకుడు కాదు.
ఉరుకుతాండా.
ఆ ఉరుకుతాను.
రన్నింగ్ చేసుకు రన్నింగ్ చేసుకుంటా.
కానీ వాడు అన్న అన్నడానే
ఏ వచ్చిన చక్కడిది ఇచ్చిండు అయ్యా.
నాకు చక్కడంటే కట్ట చక్కెర కంటే బెల్లం కన్నా అబ్బా అరటి పండు కన్నా సేపు కన్నా సేపు కన్నా అబ్బా బతాయి కన్నా
అబ్బ తీయగా ఉన్నది. చక్కెర కన్నా బెల్లం కన్నా అరటి పండు కన్నా ఆ సేపు కన్నా బతాయి పుల్లగా ఉంటది బాంబర్ది.
అత్తగా
ఏయ్
మొగన్ని బాంబర్దాన్ని దారమే పద్మ.
ఏ బాంబర్ది అంటే పట్నంలో పెద్ద సేరు కొడుకు అన్నట్టు
గట్ల గట్ల.
ఇక ఇక్కడ రాత్రి నువ్వు అన్నావని వీళ్ళు ఊళ్ళో పోయినాక వీళ్ళు అనాలి.
అంటారు. అనుల్లి
వాళ్ళు మొగోళ్ళని బాంబర్దంటే వాళ్ళ దిమ్మక్క దమ్మక్క అయితే అంటే ఇప్పుడు సంతాన ఫలం దొరికిందని అంటే ఇప్పుడు నువ్వు మమ్మీ వేద్దాను నేను డాడీ.
దొరికింది. నువ్వు మమ్మీని, నువ్వు డాడీని.
ఓకే అరే బరబరి బామా సంతాన ఫలం దొరికిందని గాలి బందు కట్టుకున్నారాడ.
ఇక బల్ల మీద కొలువు తీరిన ఆ భార్య వస్తారమ్మా. ఆగో ఆనాడు చూసిన పోంది ఎన్ని రోజులు ఇళ్ళ మరి రవంగ మరి కన్ని రోజులు కాలి పళ్ళు కట్టుకొని బల్ల మీద కొలువు తీరి ఊరుకు బయలుదేరినారు. జల్లు జల్లు నల్లు
అమ్మా ఓ పిల్ల
గది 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 జల్లు జల్లు నల్లు పిల్ల
గురుదేవ పిల్ల తిరుగొండలు రెండేరమ్మా ఓ పిల్ల
పిల్ల గది గది అవతారాలు నడుము నీవు పిల్ల కొయ్యరాలు కోత పొలము పిల్ల వాకిట్ల పండుగ నాడు పిల్ల ఆడబిడ్డల తరమ్మ పిల్ల ఆడబిడ్డల తరమ్మ పిల్ల అన్నవండి పెట్టరాదు పిల్ల ఆడబిడ్డల తరమ్మ పిల్ల అన్నవండి పెట్టరాదు పిల్ల
తరమ్మా ఓ పిల్ల అన్నవండి పెట్టరాదే ఓ పిల్ల
మరమల్ల తోటల్ల కాదు పిల్ల మన మనసు కలిసింది
కాదు ఓ పిల్ల మన మనసు కలిసింది రావే రసగుల్లా.
గది గది మరమల్లె తోటల్ల కాదు
కాదు ఓ పిల్ల మన మనసు కలిసింది రావే రసగుల్లా.
భార్య వరదలు విడిపోంగి రోజులు మరి రాంగ వరగని రోజులు వాళ్ళ ఊరు నడగా భక్తి కంది నగరు కొడిదనము కూడా కాల కాలి వాళ్ళు శివులు రాను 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 వాళ్ళ రాను ఏరుగులమ్మో. అయ్యో అయ్యో ఓ బామ్మ ఇటు ఇటు.
బామా ఓ బామా
ఏందయ్యా పాడవాడు? ఏందయ్యా పోయి పోయి నా చీర పట్టుకొని పోతాను నువ్వు అంటే మేము సాట్లు అంటే ఏంటి?
ఏయ్ బాబా అట్లా కాదు, శాస్త్రాలు అనాలి.
ఏందయ్యా ఇప్పుడు నా వాడు చూస్తే ఏమనుకోవాలి?
బాబా ఇంతమందిలో మేము ఎక్కడున్నాడే?
ఓ ఈయన మా ఆయన మాస్
మరిపెల్లి కూడా నుంచి వచ్చిండా?
మమ్మ మాస్ మాసు రాజయ్య.
మమ్మ మాస్ మాస్ రాజయ్య
ఆహా, ఆయన పేరేం పేరు? మాసు రాజయ్య.
మాస్ రాజయ్య.
నీ పేరేం పేరు?
నా నా పేరు సిట్టి అక్క అంటాడు, సిట్టి అంటాడు, మౌనిక అంటాడు.
అబ్బో గిని తీర పిలుచుకుంటావా? ఆయన రాజయ్య. చిట్టక్క అమ్ములు బేబీ.
అమ్ములు మౌనిక చిన్నారి పెళ్లి కూతురు
ఆహా,
డార్లింగు.
అబ్బో అనత్తదా నీకు?
ఆ సిరి
అనత్తదా? నీ మేము దేవాలయ చేతిలో పూజలు పోయి తిరిగి వచ్చినాం.
ఆ
ఊళ్ళో ఉన్న ప్రజల మీరు అంత క్షేమంగా ఉన్నారా బిడ్డ?
మీ అందరం క్షేమంగానే ఉన్నాం అయ్యా.
ఆ మేము మీనకాడ భగవంతుడి మెచ్చి మాకు సంతాన ఫలమూడి కట్టిండు. ఇప్పుడు నా భార్య ఉత్తమనిది కాదు, రెండు జీవుల మనసు ఇంటికాడ పైలం
అయితే తీరా ఒక జీవేనా ఇంకో జీవి ఉంటుంది పోరా.
గాయలు ముఖం దానా.